గ్రామీణ స్థాయిలో ప్రతిభ కనిపించే వాళ్ళు మట్టిలో మాణిక్యాలు లాంటి వారు. ఈ గ్రామీణం మొత్తం ఎక్కడైతే ఆ విద్యార్థుల దశలో నుంచి మొదలయ్యే ఈ గేమ్స్ మొత్తం ఒలింపిక్స్ లెవెల్లో దేశానికి మెడల్స్ అందించే విధంగా కేంద్ర ప్రభుత్వం నూతన జాతీయ విద్యా విధానాన్ని ప్రవేశించింది, ప్రా ప్రారంభించింది. ఈ నేపథ్యంలో చాలా మట్టుకు ఏదైతే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి స్కూల్స్లో పిఎంశ్రీ సంబంధించినటువంటి పాఠశాలలు ఉన్నాయి. ఈ పాఠశాలలో చదివే విద్యార్థులందరికీ వాళ్ళ స్కిల్స్ ఎట్లా ఉన్నాయి, వాళ్ళ నైపుణ్యం ఏంటి, ఏ గేమ్లో ఎవరు బాగా ఆడతారనే అంశం పైన మొత్తానికి Nizamabad లో పెద్ద మొత్తంలో గేమ్స్ కండక్ట్ చేశారు. ఆ వివరాలు ఏంటి, ఎలాంటి గేమ్స్ ఆడిపిస్తున్నారు, ఎన్ని స్కూల్స్లో నుండి విద్యార్థులు వచ్చారనే అంశం పైన ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పిఎంశ్రీ సంబంధించిన స్కూళ్ళకు గేమ్స్ ఆడించే పీటీ ఉన్నారు, మాట్లాడదాం. ఎట్లా మీరు పిల్లలకు ఏ విధమైనటువంటి ట్రైనింగ్ ఇస్తున్నారు? ముఖ్యంగా
రెగ్యులర్గా మాకు గేమ్స్ పీరియడ్ ఉంటాయి కదా సార్, రెగ్యులర్గా గేమ్స్ పీరియడ్లో ప్రాక్టీస్ చేస్తాము. మళ్ళా మంచి నైపుణ్యం ఉన్నటువంటి విద్యార్థులను మార్నింగ్ మరియు ఈవినింగు వాళ్ళకు వన్ అవర్ వన్ అవర్ మేము ప్రాక్టీస్ చేయించడం జరుగుతుంది. దీనికి మళ్ళీ పిఎంశ్రీ కింద మాకు ఒక స్పెషల్ కోచ్ అనేటువంటిది కూడా అపాయింట్మెంట్ చేయడం జరిగింది. తను మళ్ళీ మార్నింగ్ మళ్ళీ ఈవినింగ్ ఉండి మళ్ళీ స్పెషల్గా ఎవరైతే క్యాండిడేట్స్ ఉన్నారో ప్లేయర్స్ వాళ్ళకు స్పెషల్గా తర్ఫీదు ఇవ్వడం జరుగుతుంది అనమాట.
ఇప్పుడు ఏమేమి గేమ్స్ ముఖ్యంగా ఏమేమి ఆడిపిస్తారు మీ స్కూళ్ళల్లో?
స్కూళ్ళల్లో ఒక్కొక్క పీటీ తన సెల్ఫ్ గేమ్ ఏమవుతుందో దాన్ని ఆడిపించడం జరుగుతుంది. మా స్కూల్లో అంటే రూరల్ గేమ్స్ ఎక్కువ మటుకు కబడ్డీ, ఖోఖో, వాలీబాల్ అనేటువంటివి ఆల్మోస్ట్ అన్ని విలేజ్లో కూడా అదే ఉంటుంది. మా విలేజ్లో కూడా కబడ్డీ, ఖోఖో, వాలీబాల్ అనేటువంటి ఆడించడం జరుగుతుంది. పిల్లలు మా స్కూల్ నుంచి చాలామంది నేషనల్ లెవెల్లో కూడా ఆడడం జరిగింది. రెగ్యులర్గా ప్రాక్టీస్లో ఉంటారు పిల్లలు కూడా.
ఏ స్కూల్ మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది చందూర్ మండలు, Z P H S P M Shri Z P H S Chandur sir మాది.
కొంతమంది గేమ్స్ ఆడే పిల్లల్లో కొద్దిగా ప్రత్యేకమైనటువంటి కోణం, అంటే ఏదైనా సాధించాలి ఆయన ప్రత్యేక నైపుణ్యాన్ని ప్రదర్శిస్తుంటారు.
అవును అవును,
అలాంటి వాళ్ళ కోసమే ఇప్పుడు పిఎంశ్రీ అని చెప్పొచ్చు. ఎంతమంది అంటే వాళ్ళ ఫ్యూచర్లో మీ స్కూల్ నుంచి ఎంతమంది ఎలక్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి రాష్ట్ర స్థాయిలో కావచ్చు, జాతీయ స్థాయిలో, మీరు ఏమనుకుంటున్నారు?
పిల్లలు ప్రాక్టీస్లో మాకు తెలిసిపోతుంది సార్ ఎంత మంచి పిల్లలు, వీడు ఏ గేమ్ పనికిస్తాడు, ఈ మజిల్ పవర్ ఏముంది, వీడు ఏ గేమ్కి పనికిస్తాడు, వీడు ఫిజిక్స్ ఏ ఫిజికల్గా వీడు దేనికి పనికిస్తాడు అనేటువంటిది మేము ముందే చూస్ చేసుకొని ప్లేయర్ని దానికి తర్ఫీదు ఇవ్వడం జరుగుతుంది.
వాళ్ళు వాళ్ళ వాళ్ళ పర్ఫార్మెన్స్ బట్టి ఆ స్థాయిని బట్టి ఆడడం జరుగుతుంది అన్నమాట. ఇప్పుడు మా మా స్కూల్ నుంచి ఇప్పుడు పిఎం శ్రీ కింద ఇద్దరు పిల్లలు ఆ స్టేట్ మీట్కి సెలెక్షన్ కావడం జరిగింది. లాంగ్ జంప్ మరి షార్ట్ పుట్ మరియు హండ్రెడ్ మీటర్స్ రన్నింగ్లో ఒక లాంగ్ జంప్ మళ్ళీ ఒక షార్ట్ పుట్ ఇద్దరు కూడా థర్డ్ ప్లేస్ రావడం జరిగింది అన్నమాట.
ఉపాధ్యాయులు ఉన్నారు, చెప్పండి మీ ఎట్లా అంటే గేమ్స్ మీదనే ఫోకస్ పెడతారా, మరి ఎట్లా ఉండ ఎట్లా ఉంటుంది అక్కడ విద్యా విధానం పిఎంశ్రీలో ముఖ్యంగా?
పిఎంశ్రీ పాఠశాలలో దాదాపు Nizamabad లో ముప్పై ఆరు పాఠశాలలు హై స్కూల్స్ ఉన్నాయి. దాంట్లో మా చందూరు పాఠశాల వచ్చేసరికి మూడు వందల ఎనభై మంది స్ట్రెంత్ ఉన్నారు. మా పిల్లలు అక్కడ చందూరు పాఠశాలలో హాస్టల్, బీసీ హాస్టల్ ఉంది. అక్కడ ఫిజికల్గా పిల్లలు మంచిగా ఉన్నారు. అన్ని గేమ్లో మా పీడీ గారు శ్రీనివాస్ గారు చాలా చక్కగా వాళ్లకు అన్ని రకాలుగా అన్ని మా క్రీడా పోటీల్లో కబడ్డీ కావచ్చు, వాలీబాల్ కావచ్చు, అక్కడ ముఖ్యంగా ఖోఖోలో ప్రత్యేకమైన శిక్షణ ఉదయం సాయంత్రం ఇప్పించడం జరుగుతుంది. ఆ విధంగానే లాంగ్ జంప్ తర్వాత రన్నింగ్లో కూడా మాకు స్టేట్లో కూడా ఇప్పుడు ఈ పిఎంసి పాఠశాలలో మాకు ఫస్ట్ సెకండ్ రావడం జరిగింది. ఆ విధంగా ప్రత్యేక శిక్షణ కూడా మార్నింగ్ ఈవినింగ్ మా పీడీ గారు ఇస్తున్నారు. ఆ విధంగా మా ఉపాధ్యాయుల సపోర్ట్ ఉంటుంది, మా ప్రధాన ఉపాధ్యాయుల ఉపాధ్యాయుల సపోర్ట్ కూడా ఉంటుంది.
ఏ స్కూల్ చిన్న మీది?
T S model school Darpalli.
ఏం గేమ్స్ ఆడడానికి వచ్చావు ఇక్కడ?
ఖోఖో ఆడడానికి
ఎట్లా ఎట్లా ఆడుతున్నావు, ఏంటి నీ లక్ష్యం ఏంటి అసలు?
మంచిగా ఆడుతున్నాం. నా లక్ష్యం ఏంటంటే నేను నా దేశం కోసం ఆడేందుకు ఆడుతున్నాను, రాష్ట్రం కోసం గేమ్స్. నాకు ఖోఖో అంటే చాలా ఇష్టము, అందుకోసమే గేమ్ ఆడడానికి వచ్చినాను ఇక్కడ. మా ఊరైతే దర్పల్లి, దర్పల్లి నుంచి
ఆడినావా ఇంతకుముందే ఏమన్నా మండల స్థాయిలో ఏమన్నా గెలిచినావా?
మండల స్థాయిలో గెలిచినాం, ఫస్ట్ ప్లేస్ వచ్చినాం మనం మండల్ గేమ్స్లలో.
ఓకే, అంటే ఇప్పుడు మొత్తం రాష్ట్ర స్థాయిలో ఆడాలని నువ్వు నీ గోల్ అది?
ఎస్ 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 నా గోల్ అది.
ఏ దాంట్లో ఏ గేమ్ పర్ఫార్మెన్స్ చేస్తున్నావు చిన్న?
Kho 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 sir kho kho
ఎట్లా ఎట్లా ఉంది, ఏం ఆడుతున్నావు అంటే ఖోఖోలో మీరు ఏం ఎట్లా ముందుకెళ్ళాలనుకుంటున్నారు?
మంచిగా ఆడి మా సార్ కూడా ఖోఖో ప్రాక్టీస్ అనే స్కిల్ అని మాకు ప్రాక్టీస్ నేర్పిస్తుండు. దాన్ని మంచిగా ప్రదర్శించి మేము ఆడుతున్నాం. ఇంకా మాకు తెలిసి అయితే మాకు రెండు మూడు సెలక్షన్ కూడా కూడా పడుతుందని కాన్ఫిడెన్స్తోనే ఉన్నాం మేము. ఇంకా నేను రెండు ఈవెంట్ చేసి ఒక ఈవెంట్ చేసిన లాంగ్ జంప్, దాంట్లో కూడా నాకు స్థానం వచ్చింది. ఇంకా మా ఫ్రెండ్స్ కూడా వాళ్ళ అథ్లెటిక్స్లో హండ్రెడ్ మీటర్స్లో కూడా ఫస్ట్ వచ్చిర్రు, అలా కూడా సెలక్షన్ పడుతుందని అనుకుంటున్నాం సార్.
ఏ స్కూల్ మీది?
మాది జడ్పిహెచ్ఎస్ చందూర్ చందూర్.
ఏం కావాలనుకుంటున్నావు? ఇట్లా ఇప్పుడు చదువు ఇంపార్టెంటే, క్రీడలు ఇంపార్టెంటే, మరి క్రీడల్లో అంటే ఏం కావాలని అనుకుంటున్నావు నువ్వు అసలు?
క్రీడలో నేను ఒక పీడీ సార్ అని కావాలని అనుకుంటున్నా సార్. దీనివల్ల పిఎంశ్రీ గేమ్స్ వల్ల మాకు కోటాలో కూడా ఛాన్స్ ఎక్కువ ఉన్నాయి. దాని ప్రకారం మేము పీటీఐకి అవకాశం ఉంచే కొన్ని సర్టిఫికేట్స్ కూడా యూస్ఫుల్ అవుతాయని అనుకుంటున్నాం సార్.
పిఎంశ్రీ సంబంధించిన స్కూల్స్లో ఎన్ని స్కూల్స్ పార్టిసిపేట్ చేస్తున్నాయి, ఎలాంటి గేమ్స్ ఆడిపిస్తున్నారు అనే అంశం పైన ఇన్ఛార్జ్ ఉన్నారు, మాట్లాడడం. ఎట్లా నడుస్తున్నాయి గేమ్స్? రెండు రోజులు అయింది, ఈరోజు చివరిగా నడుస్తూ ఉంది. ఎన్ని స్కూల్ పార్టిసిపేట్ చేశాయి మొత్తానికి?
నేను ఇక్కడ Nizamabad School Games Federation of India S G F సెక్రటరీని. ఇక్కడ Nizamabad లో ఇది పిఎం శ్రీ స్కూల్స్ ఫార్టీ పార్టిసిపేషన్ జరుగుతుంది. నిన్నటి నుండి నైన్టీన్ ట్వంటీ టూ డేస్లలో జరుగుతున్నవి. ఈ పిఎం శ్రీ మొత్తం స్కూల్ గేమ్స్కి ఇన్ఛార్జ్గా ఇదంతా డిఓ గారు, డిఓ గౌరవనీయులు అశోక్ కుమార్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నవి. దానికి మేము సపోర్టివ్గా ఉండి ఇక్కడ మొత్తం కండక్ట్ చేస్తున్నాము. ఇందులో భాగంగా బాయ్స్ ఫుట్బాల్ కామన్గా అందరికీ athletics and volleyball boys and girls, kabaddi boys and girls, kho kho boys and girls under seventeen age ఏజ్లో అందరు పార్టిసిపేషన్ జరుగుతున్నాయి. ఇప్పటికీ సగం ఈవెంట్స్ అయిపోయినవి. ఈరోజు కబడ్డీ జరుగుతుంది. ఫైనల్ వాలీబాల్ ఫైనల్ బాయ్స్ దీన్ని మొత్తము కబడ్డీ ఈరోజు జరుగుతుంది. ఈ రోజుతోని ఈ క్రీడలు ముగుస్తవి. వీటికి మొత్తం DO ఆధ్వర్యంలోనే ఇక్కడ మాకు జరుగుతున్నవి. ఇది ఇది మొదటిసారి ఈ సంవత్సరం పిఎం శ్రీలో మన Nizamabad నుంచి ఇది డిస్టిక్ లెవెల్లో మొదటిసారి జరుగుతుంది. ఇక్కడ సెలెక్ట్ అయినటువంటి టీమ్స్ని, విన్నింగ్ టీంలని మేము రాష్ట్ర స్థాయికి పంపిస్తాము. అక్కడ కూడా ప్రతిభ కనపరిచిన వాళ్ళని రాష్ట్ర స్థాయిలో కూడా సెలెక్ట్ అయితే గనక వారిని జాతీయ స్థాయికి పంపించడం జరుగుతుంది.
ముఖ్యంగా అంటే ఏంటి ఉద్దేశం ఏంటి? ఇప్పుడు పిఎంశ్రీ స్కూల్స్నే కండక్ట్ చేస్తున్నారు గవర్నమెంట్, ఏదైతే కొత్త విధానం ఉందో జూ నూతన జాతీయ విధానం, అంటే అసలు లక్ష్యం ఏంటి, అసలు ఏం చెప్పదలుచుకున్నారు?
మా పాఠశాలలో క్రింది స్థాయి నుంచి పిల్లలలో ఉన్నటువంటి నైపుణ్యతలను బయటకు తీసి పాఠశాల లెవెల్ నుండే పిల్లలను క్రీడలలో వాళ్ళని మంచిగా డెవలప్ చేయడం కోసం, క్రీడలను డెవలప్ చేయడం కోసమే ఇది పాఠశాల లెవెల్ నుండి PM Shri games start చేయడం జరిగింది.
ఇప్పుడు దాదాపుగా నలభై స్కూళ్ళు పార్టిసిపేట్ చేస్తున్నాయంటున్నారు. మొత్తం ఓవరాల్గా ఎంతమంది బాయ్స్ కావచ్చు, జెంట్స్ కావచ్చు దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు? మీ మొత్తం టీచర్స్ సంబంధించి ఏదో పీటీలు కావచ్చు, పీడీలు కావచ్చు, వీళ్ళు ఎంతమంది ఉంటారు?
స్టూడెంట్స్ అందరు కలిసి ఒక థౌజండ్ స్టూడెంట్స్ ఉంటారు. ప్లేయర్స్, క్రీడాకారులు మొత్తం ఒక వెయ్యి క్రీడాకారులు వచ్చినారు. వాళ్ళకి కూడా ఎస్కార్డ్గా ప్రతి స్కూల్ నుంచి ఒక ముగ్గురు టీచర్స్, ఇద్దరు లేక ముగ్గురు టీచర్స్ వస్తున్నారు. నలభై స్కూల్స్ కాబట్టి ప్రతి స్కూల్ ఒక్కొక్క స్కూల్ నుంచి ఇద్దరు లేక ముగ్గురు ఎస్కార్ట్స్ వస్తున్నారు, ఎస్కార్ట్ టీచరు. మళ్ళీ ఇక్కడ ఈ క్రీడల నిర్వహణకి కూడా మేము కూడా ఒక అరవై మంది పీఈటీలము ఇక్కడ ఉండి ఈ క్రీడలను నిర్వహణలో భాగం పంచుకొని వీటిని క్రీ క్రీడలన్నింటిని సక్సెస్ఫుల్ చేస్తున్నాం.
ఎంత దూరం నుంచి వస్తున్నారు? వీళ్ళ లంచ్ పరిస్థితి ఏంటి? మరి పొద్దున్న నుంచి సాయంత్రం రాత్రి వరకు ఆటపాటలతో మొత్తం ఆడుతూ ఉంటారు, పిల్లలు అలసిపోతారు. ఎట్లా అండి వాళ్ళకి బూస్టింగ్ ఏముంటుంది అసలు?
సరే, ఇదంతా పిఎంశ్రీ వాళ్ళ ఆధ్వర్యంలోనే జరుగుతుంది. ప్రతి పాఠశాలకు పిఎంశ్రీ నుండి అమౌంట్ వస్తుంది. ఇది వాళ్ళ పిఎంశ్రీ స్కూల్ వా పాఠశాలలో వాళ్ళ హెచ్ఎంసే దీనికి వాళ్ళ పిల్లల భోజన వసతి వాళ్ళే కల్పిస్తున్నారు సార్, హెచ్ఎం వాళ్ళు కల్పిస్తున్నారు. ఇక్కడ డిస్టిక్ లెవెల్లో మాత్రం దీనికి మొత్తము DO sir ఆధ్వర్యంలో వీళ్ళ ప్రైజులు కానివ్వండి, మొత్తము ఇక్కడ వచ్చినటువంటి అఫిషియేటింగ్ చేయడానికి వచ్చినటువంటి పీఈటీలకు వీళ్ళందరికీ కూడా ఇక్కడ లంచ్ అరేంజ్ చేస్తున్నారు సార్.
ఓవరాల్గా ఈరోజు గేమ్స్ ముగిసిపోతాయి, రేపటి నుంచి అంటే గెలుపొందినటువంటి టీమ్స్ ఏవైతే ఉంటాయో వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉండబోతుంది, వాళ్ళు ఎక్కడ పార్టిసిపేట్ చేస్తారు? ఇంకా
అది హైదరాబాద్లో అనుకుంటున్నారు సార్. ఇక్కడ స్టేట్ లెవెల్ అయితే ఇంకా మాకు చెప్పలేదు సార్. స్టేట్ లెవెల్కి ఇక్కడ సెలెక్ట్ అయిన వాళ్ళకి మళ్ళీ మేము ఇన్ఫర్మేషన్ ఇస్తాం సార్. అప్పుడు వీళ్ళు స్టేట్ మీట్కి రాష్ట్ర స్థాయిలో పాల్గొంటారు.
పిఎంశ్రీ శిక్షణ ఇచ్చే పీటీ ఉన్నారు, మాట్లాడదాం. ఎక్కడి నుంచి వచ్చారు మేడం?
నా పేరు సాయిరాధ, నేను జడ్పిహెచ్ఎస్ ఎల్లారెడ్డిపల్లి ఇందల్వాయి మండల్ నుంచి వచ్చాను.
ఎంతమంది పార్టిసిపేట్ చేస్తున్నారు మీ విద్యార్థులు?
మా విద్యార్థులు ఖో, వాలీబాల్, కబడ్డీ, అథ్లెటిక్స్ మొత్తం నలభై మంది పార్టిసిపేషన్ చేస్తున్నారు.
ఇప్పుడు వీళ్ళకు శిక్షణ ఏ విధంగా ఇస్తారు? మరి ఏ వాళ్ళని స్పెషల్గా కొంత కొంతమంది నేషనల్ స్టేట్ లెవెల్లో ఆడే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఏ విధమైనటువంటి శిక్షణ మీకు మీరు ఇస్తున్నారు?
మేము మార్నింగ్ టూ అవర్స్, ఈవినింగ్ ఒక టూ అవర్స్ ప్రాక్టీస్ చేయిస్తూ ఉంటాము స్కూల్లో. హాలిడేస్లలో కూడా ప్రాక్టీస్ చేయిస్తూ ఉంటాం మేము మార్నింగ్ ఈవినింగ్.
మీరు ఒక్కరైనా మొత్తం ఎంత స్ట్రెంత్ ఉంటుంది మీ స్కూల్లో?
మా స్కూల్లో two seventy members strength.
Two seventy మీరు ఒకరైనా పీటీ ఇంకా ఉంటారు అడిషనల్?
నేను ఒక పీడీ, ఒక నేను ఒకరే.
ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు ఈ మొత్తం మండల స్థాయిలో జాతీయ జిల్లా నుంచి స్టేట్, స్టేట్ నుంచి నేషనల్కి వెళ్ళే విద్యార్థుల ప్రతిభ ఏ విధంగా ఉంది తెలుసుకోవడానికి ఒక పథకం, ఇది కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి ఒక పథకం అని చెప్పచ్చు. పిల్లలు ఏ విధంగా రాణిస్తున్నారు అసలు?
అంటే పిల్లలు చాలా ఉత్సాహంగా పార్టిసిపేషన్ చేస్తున్నారు. అంటే పిఎంసి స్కూల్ నుంచి ఇది పెట్టడం మొదటిసారి. ఎందుకంటే మండల్ లెవెల్లో దాదాపు గేమ్స్ జరగట్లేదు కొన్ని కొన్ని చోట్లలో. ఇది పిల్లలకి చక్కటి అవకాశం. చాలా ఉత్సాహంగా అయితే పార్టిసిపేషన్ చేస్తున్నారు ఇలా పిఎంసి స్కూల్స్ ఇలా కండక్ట్ చేయడం వల్ల గేమ్స్.
ఎన్ని రకాల గేమ్స్ మొత్తం ఓవరాల్గా?
Kho, kabaddi, volleyball, athletics, football ఇక్కడ కండక్ట్ చేస్తున్నారు పిఎంసి తరఫున.
ఈ గేమ్స్ ఓవరాల్గా పిఎంశ్రీ స్కూల్కి సంబంధించిన గేమ్స్ కండక్ట్ చేస్తున్నారు, ఎట్లా అనిపిస్తుంది, ఏం చెప్పదలుచుకున్నారు?
పిల్లలైతే స్కూల్ లెవెల్లో ఫస్ట్ గేమ్స్ ఆడేసి ఇక్కడికి వచ్చిన తర్వాత district level first time P M Shri కాబట్టి చాలా ఉత్సాహంగా ఆడుతున్నారు పిల్లలందరూ. ముఖ్యంగానైతే ఫస్ట్ డే నాడు నైన్టీన్త్ నాడు ఫుట్బాల్ ఆడించారు రాజారాం నాగారం స్టేడియంలో. మళ్ళీ అథ్లెటిక్స్లో hundred metres run, long jump, shot put ఇది కూడా ఆడించారు. ఇక్కడికి వచ్చేసి డిఎస్ఏ టూ ట్వంటీ నిన్న మధ్యాహ్నం నుండి ఖోఖో, వాలీబాల్, కబడ్డీ ఈరోజు ఉంది. చాలా ఉత్సాహంగా ఆడుతున్నారు. దాదాపుగా ఫార్టీ స్కూల్స్ ఉన్నాయి. దీంట్లో యూపీఎస్ స్కూల్స్ సిక్స్ ఉన్నాయి, థర్టీ సిక్స్ పిఎంసీ స్కూల్స్ మొత్తం మొత్తాన్ని కలిపి ఫార్టీ స్కూల్స్ ఉన్నాయి. దాంట్లో U P S six, thirty four schools Z P schools ఉన్నాయి. చాలా ఉత్సాహంగా ఆడుతున్నారు. దాదాపుగా వెయ్యి మంది పార్టిసిపెంట్స్ పిల్లలు ఆడుతున్నారు.
టైమింగ్ ఎప్పటి నుంచి? అంటే వాళ్ళు పొద్దున డైరెక్ట్ స్కూల్ నుంచి ఇక్కడికి వస్తారా ఎట్లా?
ఫస్ట్ స్కూల్ లెవెల్లో వాళ్ళు ఆడారు. స్కూల్ లెవెల్లో అంటే స్కూల్ గేమ్స్ మొత్తం చేసి దాంట్లో విన్నర్ టీం ఇక్కడికి వచ్చి ఆడుతున్నారు.
రైట్, ఇది పరిస్థితి. మొత్తానికి పిఎంశ్రీ సంబంధించినటువంటి స్కూళ్ళలో చదివే విద్యార్థులు మొత్తం దాదాపుగా ఒక వెయ్యి మంది వరకు అయితే ఇక్కడ వివిధ సంబంధించిన క్రీడల్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. నలభై స్కూల్స్ అట, మొత్తం నలభై స్కూల్స్ నుంచి మొత్తం ఆ మేనేజ్మెంట్ కావచ్చు, పీఈటీ కావచ్చు, పీఈడీలు కావచ్చు, ఈ క్రీడ మొత్తం దాదాపుగా మూడు రోజుల వ్యవధిలో చాలా గేమ్స్, వాలీబాల్, ఖోఖో, కబడ్డీ, అథ్లెటిక్స్ ఇట్లాంటి గేమ్స్ని అయితే ఆడిపిస్తున్నటువంటి క్రమం.
Girls
ముఖ్యంగా ఇదంతా ఓవరాల్గా మనకు అసలు ఏం జరుగుతుంది, ఎవరు నిర్వహిస్తున్నారంటే నూతన జాతీయ విద్యా విధానం ద్వారా మొత్తం దేశానికి ఒలింపిక్స్ మెడల్ని పెంచే విధంగా మట్టిలో మాణిక్యాలు, ఈ మాణిక్యాలు ఎక్కడో ఉండవు, గ్రామీణ స్థాయిలో ఆ క్రీడలు ఆడే విద్యార్థుల దగ్గర ఉంటాయి కాబట్టి వాళ్ళ నైపుణ్యాన్ని పెంచే విధంగా పిఎం శ్రీ ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఈ స్కీమ్ను ప్రవేశపెట్టింది, దీన్ని ఇంప్లిమెంట్ చేసి వాళ్ళ ఫ్యూచర్ ఎలా ఉండాలంటే వాళ్ళ నైపుణ్యం బట్టి వాళ్ళ future decide చేసే విధంగా వాళ్ళకు గేమ్స్ని ఆడిపిస్తూ జిల్లా నుంచి రాష్ట్ర స్థాయిలో, రాష్ట్ర స్థాయి నుంచి నేషనల్ లెవెల్లో వాళ్ళ ప్రదర్శన ఉంటుందని చెప్పేసి నిర్వాహకులు అయితే చెప్తున్నటువంటి పరిస్థితిగా చూడొచ్చు.
girls first semifinals Z H S Amdapur versus Z H S Makide, court number one. Saibaba sir and Sahil sir. Amdapur versus Makide girls. Amdapur Durga.
కెమెరా పర్సన్ సందీప్తో శ్రీనివాస్, abhinav bharath, Nizamabad నుంచి.